పంచాయతీ నిధులు దుర్వినియోగంపై గ్రామస్తులు ఫిర్యాదు. పంచాయతీని అభివృద్ధి చేసుకోవడం కోసం ఏకగ్రీవంగా సర్పంచ్ను ఎన్నుకుంటే పంచాయతీ ప్రజలను మోసం చేసిన సర్పంచ్ విజయలక్ష్మి భర్త రామకృష్ణ నాయుడు. పంచాయతీ నుంచి సుమారు ఐదు లక్షలు కాజేయడంపై ఆగ్రహం. గొలుగొండ మండలం పప్పుశెట్టిపాలెం గ్రామ పంచాయతీ శివారు జమ్మదేవిపేట గ్రామంలో గ్రామస్తులు సొంత నిధులతో నిర్మించుకున్న రామాలయం కమ్యూనిటీ భవనం నిర్మాణం చేసినట్లు రికార్డు తయారు చేసి లక్షలు కాజేయడంపై గురువారం గ్రామ ప్రజలు అధికారులకు ఫిర్యాదు చేశారు. దుర్వినియోగం చేసిన నిధులను మరియు గ్రామ ప్రజలు పన్నులు చేసిచ్చిన ఇరవై వేలు నగదును తిరిగి సర్పంచ్ విజయలక్ష్మి భర్త రామకృష్ణ నాయుడు నుంచి వసూలు చేసి గ్రామ ప్రజలకు అందించాలని దుయ్యబట్టారు. గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసుకోవాలని ఎన్నికలు నిర్వహించకుండా పంచాయతీ ప్రజలు ఏకగ్రీవంగా సర్పంచ్ను ఎన్నుకోవడం జరిగిందా అనే ప్రజలను మోసం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీ సాధారణ సమావేశంలో పంచాయతీ పాలకవర్గం సభ్యులతో చర్చించకుండా పంచాయతీ కార్యదర్శి సర్పంచ్ మాకిరెడ్డి విజయలక్ష్మి భర్త నాయుడు కలిసి నిధులు దుర్వినియోగం చేశారని వార్డు మెంబర్లు గోట్టేటి రాజు పలువురు వాపోయారు. ఈ విషయంపై గ్రామ పంచాయతీ సర్పంచ్ పైన విచారణ జరపాలని జిల్లా కలెక్టర్కు గ్రామస్తులు పంచాడ నాగేశ్వరరావు, జమీల్, దేవుడు బాపు మరియు మాజీ సర్పంచ్ బెల్లపు కొండలరావు, మాజీ సర్పంచ్ గొట్టెట్టి రాజు ఫిర్యాదు చేశారు.
నా పేరు బెలప కొండలరావు, పప్సెట్టిపాలెం ఎక్స్ సర్పంచ్ గారి వాళ్ళ అబ్బాయిని. ఇక్కడ ఎప్పటి నుంచో కమ్యూనిటీ హాల్ కావాలన్నారు. గత టీడీపీ టైంలో కూడా మేము సర్పంచ్ ఉండేటప్పుడు కూడా సుమారు లక్ష యాభై వేల వరకు ఇవ్వడం జరిగింది. వీళ్ళు కమ్యూనిటీ హాల్ పునాది నుంచి పిల్లర్స్ వరకు కూడా వీళ్ళు సొంత నిధులతో కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత పిల్ల ఇప్పుడు స్థానిక సర్పంచ్ కూడా మాకిరెడ్డి విజయలక్ష్మి వాళ్ళ భర్త రామకృష్ణ నాయుడు ఏమైనా మీకు కమ్యూనిటీని సెలెక్ట్ చేస్తాను, గ్రాంట్ తెస్తానని చెప్పేసి ఏమైనా తెస్తానని చెప్పి ఇస్తానని చెప్పేసి ఏమైనా ఎలక్షన్ ఎలక్షన్ హామీల ప్రకారంగా ఉంది. మా నాన్నగారు పేరు ఉంటుంది, నేను చేస్తాను అని చెప్పేసి అన్నాడు. అనేసి ఏమైనా లక్ష నలభై వేలు వరకు కూడా ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి చేశారు. మన గ్రామ సభలో ఏమైనా ఎంక్వైరీ చేస్తే సుమారు నాలుగు లక్షల ఎనభై వేలు వరకు కూడా విత్డ్రా చేసినట్టుంది. ఇది దేనికి ఎందుకు కట్ చేశారని అడిగితే జమ్మదేపేట కమ్యూనిటీ హాల్ గురించి అని చేయడం జరిగింది అని చెప్పేసి పేపర్లో లిఖితపూర్వకంగా మాకు ఇవ్వడం జరిగింది. అప్పుడు వెంటనే నేను ఈ విషయం ఎలా చెప్తే వీళ్ళు అవ్వకాయి, అదేంటి అంతవరకు లేదు, మేము కష్టం మేము కట్టించుకున్నాం, అలాగే ఒక్కొక్క కార్డుకి ఐదు వేలు చొప్పున కూడా మేము వేసుకున్నాము, మాకైతే అందలేదు అని చెప్పేసి నా దగ్గరకు వచ్చి అడిగారు. సరే ఒకసారి మాట్లాడదామని చెప్పేసి అలా అధికారి దృష్టికి ఎలాగ పత్రికా విలేకరుల ద్వారా నలుగురికి కూడా తెలియపరచడం జరుగుతుందండి.
మాకు
జమ్మాదేపేట.
జమ్మదపేట గ్రామం, పప్పుశెట్టిపాలెం పంచాయతీ.
గారు మా ఊరు వచ్చి ఇలాగా మాకు కమిటీ హాల్ ఏదో మా సోమత తగ్గట్టుగా కట్టుకున్నామండి. కట్టుకున్న స్లాబ్ వేసే వరకు నేను చేస్తానమ్మా, స్లాబ్ వేసారు. ఇంకా అంతవరకు ఇంక మళ్ళీ మాకు ఏం తెలియట్లేదండి.
పేరు పేరు
నాలుగు లక్షల తొంభై ఎనభై మూడు వేల వరకు అక్కడ బిల్ అయిందనేసి తెలిసిందండి.
ఎనభై మూడు వేలు.
తర్వాత మాకు ఇంకా ఆ డబ్బులు మాకు ఎక్కడ రా రాలేదండి
మాకిరెడ్డి విజయలక్ష్మి సర్పంచ్.
మాకు.
పంచాయతీ జమదేపేట గ్రామం. మేము ఫస్ట్ నుంచి కమిటీ వాళ్ళు కావాలనేసి డబ్బులు కూడుకున్నాం. డబ్బులు కూడుకొని పిల్ల భూమిలో నుంచి పునాది కట్టుకొని పిల్లర్స్ వరకు వేసి వదిలేసాం. మేము వదిలేసిన తర్వాత నాయుడు పప్పుశెట్టిపాలెం పంచాయతీ ప్రెసిడెంట్ వచ్చి మీకు స్లాబ్ వేసి ఇస్తానన్నాడు. మా నాన్న పేరు నిలబెడతాననేసి అంటే మేము డబ్బులు చాలా పోతే మళ్ళీ మేము ఇరవై వేలు ఇచ్చామండి. ఇరవై వేలు ఇచ్చేస్తానన్నాడు. లాస్ట్కి మేము చచ్చి గ్రామ సభకి వెళ్తే నాలుగు లక్షల ఎనభై వేలు మార్చారని మాకు పుకారు వచ్చిందండి. వచ్చింది.
నమస్కారం. ఉప్పుచెట్టుపాలెం పంచాయతీ శివారు జమ్మాదేవిపేట గ్రామం గ్రామంలో మేము కమ్యూనిటీ హాలు ఏమీ లేకపోతే కమ్యూనిటీ హాల్ సొంత నిధులతోటి పిల్లర్స్ వరకు లేపుకోవడం జరిగింది మా సొంత నిధులతోటి. తర్వాత ఎన్నికల హయాం రావడం వల్ల మాకిరెడ్డి రామకృష్ణ నాయుడు మా ఊరు వచ్చి మేము పై స్లాబ్ అంతా వేయించి మా నాన్నగారి పేరు నిలబెట్టుకుంటానని వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం ప్రకారంగా మేము అందరం కూడా గ్రామస్తులు అందరం కలిసి తన వెంట నడిచి చూడకు తర్వాత గ్రామసభ జరిగిన తర్వాత నాలుగు లక్షల ఎనభై మూడు వేల రూపాయలు పంచాయతీ నుంచి నిధులు డ్రా చేశారని వెల్లడించారు. ఇంతలో గ్రామస్తులందరూ కూడా ఒక్కసారి హవక్కయ్యారు. హవక్కయిన తర్వాత కనీసం ఒక బోర్డు మెంబర్, వార్డు మెంబర్ కూడా అడిగితే నాకు ఏ విషయం కూడా తెలియదు అని ఆమె ఏమో ముఖం వాలిపోయింది.
రండి.